నటి samantha ఇటీవలే కోలీవుడ్లో జరిగిన గోల్డెన్ క్వీన్ అవార్డుల కార్యక్రమంలో గోల్డెన్ క్వీన్ అవార్డును అందుకుంది. ఈ సందర్భంగా శామ్ వేదికపై మాట్లాడుతూ తన సినీ ప్రయాణం, వ్యక్తిగత అనుభవాల గురించి పంచుకుంది. ఈ క్రమంలో తన జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి పలు ఆసక్తికర విషయాలను చెప్పింది. అతడు తనను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారని, తమ బంధానికి పేరు పెట్టలేనని ఎమోషనల్ అయింది శామ్. ఇంతకీ అతడు ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఆయన మరెవరో కాదు, శామ్ బెస్ట్ ఫ్రెండ్ నటుడు rahul ravindran. Sam rahul ravindran గురించి ప్రస్తావిస్తూ రాహుల్ అనేక సందర్భాల్లో తనకు అండగా నిలిచారని గుర్తు చేసుకుంది. తనకు ఆరోగ్యం బాగోలేని క్లిష్ట సమయంలో కూడా తోడున్నాడని చెప్పుకొచ్చింది. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు రాహుల్ తనతోనే ఉంటూ ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడని తెలిపింది. రాహుల్తో నా బంధానికి పేరు పెట్టలేను, స్నేహితుడా, సోదరుడా, కుటుంబ సభ్యుడా అనేది చెప్పలేను అంటూ రాహుల్పై తన అభిమానాన్ని వ్యక్తపరిచింది. శామ్ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.